నా ఆత్మ గౌరవం నా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ నైన్ మైనారిటీల ప్రయోజనాల రక్షణ. Article twenty nine clause one భారతదేశంలో నివసిస్తున్న ప్రజల ప్రత్యేక భాషను, లిపిని, సంస్కృతిని కాపాడుకుని పెంపొందించుకునే హక్కు ఉంటుంది. Article twenty nine clause two ప్రభుత్వం నిర్వహిస్తున్న లేదా ప్రభుత్వ ఆర్థిక సాయం పొందుతున్న విద్యా సంస్థలలో ప్రవేశాన్ని మత, జాతి, కుల, భాషా ప్రాతిపదికలపై నిషేధించరాదు. ఆర్టికల్ థర్టీ విద్యా సంస్థలను స్థాపించుటకు, నిర్వహించుటకు మైనారిటీల హక్కు. Article thirty clause one minority వర్గాల వారందరికీ ప్రత్యేక విద్యా సంస్థలను ఏర్పరచుకుని నిర్వహించుకునే హక్కు ఉంటుంది. Article thirty clause one A మైనారిటీలు నిర్వహిస్తున్న విద్యా సంస్థలను, ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు వారికి ప్రత్యేక నష్టపరిహారాన్ని చెల్లించాలి. Article thirty clause two minority వర్గాల నిర్వహణలో ఉన్న విద్యా సంస్థలకు ఆర్థిక సహాయం మంజూరు చేసే సమయంలో మతం లేదా భాష ఆధారంగా వివక్షత చూపరాదు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.